Nellore Ramalingapuram under bridge, CC road, box culvert beautification పనులు పూర్తయ్యాయని అక్టోబర్ 3న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించనున్నారని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. రూరల్ నియోజకవర్గం పరిధిలోని రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద 1,17,00,000 రూపాయలతో నిర్మించిన CC road, box culvert beautification పనులను ఆయన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, టీడీపీ నాయకులతో కలిసి పరిశీలించారు. స్థానికులు పలు సమస్యలను కోటంరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. త్వరలోనే వాటన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా సమస్యగా ఉన్న రామలింగాపురం అండర్ బ్రిడ్జి పనులను పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇన్ని రోజులు తమకు సహకరించిన ఈ ప్రాంత ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. దీంతో ట్రాఫిక్ సమస్య తీరిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ incharge Datla Chakravardhan Reddy, cluster incharge Nookaraju Madan Kumar Reddy, TDP శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద పనులు మొదలుపెట్టామో ఆ పనులన్నీ కూడా పూర్తయినాయి. దాదాపు 1,17,00,000 రూపాయలతో ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద రోడ్డు 60 లక్షల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఏదైతే 60 మీటర్ల బాక్స్ కల్వర్ట్ ఉందో ఆ బాక్స్ కల్వర్ట్ని 30 లక్షల రూపాయలతో, అదేవిధంగా ఎవరైతే ఇక్కడ పాదచారులు నడుస్తుంటారో ఆ ఫుట్పాత్ల మీద పేవుడ్ టైల్స్ కానీ కలర్స్ కానీ అన్ని కలిపి అదొక 27 లక్షలు, దాదాపు 1,17,00,000 రూపాయలతో పూర్తిగా వర్క్లన్నీ కూడా అయినాయి. వాస్తవానికి కొట్టి రోడ్డు అనుకున్నప్పుడు మనం సెప్టెంబర్ 20 తారీఖు ప్రారంభోత్సవం చేసుకున్నాం అనుకున్నాం, రోడ్డు అయితే అయిపోయింది. అయితే ఆ రోడ్డు చేసే క్రమంలో ఇక్కడ వాటర్ ఎక్కువగా నిలబడడం గతంలో చూసాం కాబట్టి వాటర్ ఎందుకు నిలుస్తుందో దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఏదైతే బాక్స్ కల్వర్ట్ ఉందో పూర్తిగా కింద పైపులన్నీ దెబ్బతినిపోయి 60 మీటర్లు కూడా నీళ్లు పోకుండా ఉన్న పక్షంలో దాన్ని కూడా ఒకటిసారి చేసేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఆ బాక్స్ కల్వర్ట్ 60 మీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పేవ్డ్ టైల్స్ అంతా కొంచెం అందంగా చూసేదానికి సుందరంగా, అదేవిధంగా క్వాలిటీతో ఈ పనులన్నీ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా కొన్ని రోజులు ఇబ్బంది పడడం వాస్తవం. అయితే పూర్తిగా రోడ్డు కానీ క్వాలిటీతో రోడ్డు కానీ బాక్స్ కల్వర్ట్ కానీ ఏదైతే సైడు పాదచారులు నడుస్తారో ఫుల్ ఫుట్పాత్ కానీ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇన్ని రోజులు సహకరించిన నెల్లూరు నగర ప్రజలకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గతంలో శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా పరిశీలించి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరిశీలించి దీన్ని ఇమ్మీడియట్గా చేయాల్సిన అవసరం ఉందని భావించి అటు కమిషనర్ గారికి కానీ ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకుపోయి ఇన్ని ఫండ్స్ కేటాయించి చేయించడం జరిగింది. దీనికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులకి, కాంట్రాక్టర్కి, స్థానికంగా నాయకులందరూ కూడా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఈ నెల 3వ తారీఖున ఉదయం 10 గంటలకి ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద పనులు పూర్తయ్యి ప్రజలకు అంకితం చేస్తున్నాను కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.